ఆశ్చర్యం మేడం.
సార్ అందరూ
అది.
అదే ఇక్కడ
ఈ మొత్తం మూడు స్కూల్స్ ఇచ్చినాయి మేడం.
ఇదిగో మేడం, MLA బడ్జెట్ ఏం చెప్పినాం? ఈ టైప్ ఆఫ్ బెంచ్ ఇద్దరు జిల్లా పరిషత్ స్కూల్ ఇచ్చారు మేడం. మేమేం చెప్పినామంటే పిల్లలు దీని దగ్గర ర్యాక్ కొడతారు.
రీడింగ్ చేస్తా, చేపిద్దాం.
మీటింగ్ చేయిస్తే ఇప్పుడు ఇదిను మళ్ళీ పిల్లలు, చిన్న పిల్లలు ఏమి
గతంలో చెప్పి ఎన్ని ఎన్ని ప్రొడక్ట్ ఉన్నాయమ్మా అసలు.
మా
చదవాలి.
అప్పుడే ఏం చెప్పినంటే మేడం, ఆరు ప్లైవుడ్ ఏమని చెప్పినామండి.
దగ్గర ఏంటంటే
స్పెసిఫికేషన్ లోనే ఆరు ప్లైవుడ్ ఏమని చెప్పినాం. దీనివల్ల ఉపయోగం ఉందండి.
సరే, ఓకే, బ్లీడింగ్ ఇప్పుడు చేపిస్తాను. అర్బన్ మేడం గారికి, అలానే మన ప్రియమ ప్రియతమ నాయకులు, మన సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఆ, దయానంద్ గారికి, అలానే ఊ- ఈ ఊరి కృష్ణా ఊరి పెద్దలందరికీ మరియు ఆ, టీచర్స్ అందరికీ, ఎంఈఓ గారికి మరియు మరియు వచ్చిన ప్రముఖులందరికీ స్వాగతం అని. ఈరోజు మన MLA గారి ఒక విజ్ఞప్తి మేరకు మేము ఈ అన్ని స్కూల్స్లో, ఈ యొక్క మూడు స్కూల్స్ ఉన్నాయి ఇక్కడ, మూడు స్కూల్స్లో ఫర్నిచర్ మేడం గారి యొక్క జిఎం గారి ఆదేశాల మేరకు, జిఎం గారి యొక్క చొరవతోటి, మా సిఎన్ఎం గారి పర్మిషన్ తోటి ఈ యొక్క బెంచ్లు, తర్వాత టీచర్స్కి టేబుల్, చైర్స్, అట్లనే ఒక బీరువా, అలానే ఒక బుక్స్ సెల్ఫ్ కోసం, ఫైల్ సెల్ఫ్ కోసం ఆ, కంపెనీ శాంక్షన్ చేసి సిఎస్ఆర్ నిధుల కింద శాంక్షన్ చేస్తుందండి. దానికి మరి మేడం గారి చొరవతోటి అయినందుకు మేడం గారికి ఒక రకంగా మరో ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఏమైనా చిన్న చిన్న ఉంటే అవి మేము రెక్టిఫై చేయడానికి కూడా వీలుంటుంది. అది ఈసారి వచ్చినప్పుడు మాత్రం అవసరమైతే కమిటీలో మిమ్మల్ని కూడా ఒక మెంబర్ని పెడితే that is the best thing I think. అట్లే దీంతో పాటు స్కూల్ బ్యాగ్స్ ఉన్నాయండి, తర్వాత బుక్స్ ఉన్నాయి, తర్వాత షూస్ ఉన్నాయి. మనకి ఏంటంటే మనకి మా కంపెనీ ప్రొసీజర్ ప్రకారం ముందు మాకు వస్తువులు ఇచ్చిన తర్వాత మేము డబ్బులు కట్టాలి. బట్ ఎవరు ఏ బుక్ స్టాల్ ముందు రాలేదు కాబట్టి ఆల్రెడీగా మా డైరెక్టర్ బాగా గారికి రిక్వెస్ట్ లెటర్ పెట్టినాం మేము. డైరెక్టర్ బాగా సిగ్నేచర్ ఇవాళ అయింది. రేపు ఎల్లుండిలో మనకి వస్తే, డబ్బులు వస్తే మేడం, డైరెక్ట్గా బుక్స్ మేమే కొనుక్కొచ్చి వీళ్ళకి ఇస్తాం. మా హెడ్ మాస్టర్ గారి సహకారంతో ఏ బుక్స్ కావాలి, నోట్ బుక్స్, తర్వాత షూస్, తర్వాత తర్వాత సాక్స్లు, తర్వాత బ్యాగ్ బ్యాగ్ ఇవన్నీ అన్ని పిల్లలందరికీ ఆ, అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయబడుతుందని.
మంచిగా అవగాహన పెంచుకొని పిల్లల్ని ఇప్పుడు కిష్టారమే చూశాను. సపోజ్ పోయిన నెలలో చూసాను నేను, హండ్రెడ్ పర్సెంట్ పాస్ అయ్యారు పిల్లలు. ఐదు వందల మంది పైన వచ్చిన పిల్లలు ఏడుగురు తొమ్మిదిగురు ఉన్నారు. మరి ఏ ప్రైవేట్ స్కూల్లో ఉన్నారండి అంతమంది, అంత మంచిగా చదివే పిల్లలు? పైగా మెరిట్ స్కాలర్షిప్స్ కూడా చాలా మందికి వచ్చినాయి ఈసారి. గవర్నమెంట్ స్కూల్స్లో చదివే పిల్లలకి ఎంబీబీఎస్ సీట్లు వస్తున్నాయి, ఐటీఐ, త్రిబుల్ IT వస్తున్నాయి, ఇంజనీరింగ్ వస్తున్నాయి, ఇట్లా ప్రతి ఒక్కటి కూడా. కనుక మీరు గవర్నమెంట్ ఏదైతే చేయాలని ముందుకు వస్తుందో దానికి పేరెంట్స్ సహకారం కూడా కావాలి. మన పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళి పంపించి మనం ప్రోత్సహిస్తే ఇంకా కొత్త కొత్త చేయడానికి ఉంటది. మా వరకు మేము చూసుకుంటే ప్రతి ఒక్క స్కూల్ విజిట్ చేస్తూనే ఉంటాం. అక్కడ ఉండే సమస్యలు చూసి వాటిని ఎట్లా చేయాలి అనేది మాట్లాడుకొని సాధ్యమైనంత వరకు తీరుస్తూ వస్తున్నాం. అలాగే పిఓ గారు, మీకు కూడా నేను ఒక విన్నపం ఏంటంటే, ఈ ఒక్క కిష్టారమే కాదు, మనకి సత్పల్లో వెంగళరావు నగర్ కానీ, ఎన్టీఆర్ కాలనీ కానీ, అలాగే రేజర్ల, లింగపాలెం ఇవన్నీ అఫెక్టెడ్ ఏరియాస్ కనుక వాళ్ళకు కూడా ఆ స్కూల్స్ కూడా ఇట్లని అడుగుతున్నాను. అట్లే యూనిఫామ్స్, అదే షూ అవి కూడా తొందరగా ఇవ్వండి, బ్యాగ్స్, బుక్స్ కూడా. మిగతా స్కూల్స్ కూడా ప్రపోజల్స్ పంపించి అతి త్వరలో ఆ స్కూల్స్ అన్నిటికి కూడా నెక్స్ట్ ఇయర్ నుంచి ఇట్లా లేట్ కాకుండా మనం ఏప్రిల్ మేలలోనే ఇండెంట్ పంపించుకుంటే మనకు అర్థమవుతుంది ఎంతమంది స్టూడెంట్స్ ఉంటారనేది. ముందే లెటర్స్ పెట్టుకుంటే కనుక ఖచ్చితంగా టైంకి స్కూల్ ఓపెనింగ్ టైంకే వస్తాయి. అలాగే మనం ఇచ్చే ఫర్నిచర్ కూడా క్వాలిటీ ఉండాలి. క్వాలిటీ ఉంటేనే పది కాలాలు ఉంటాయి అవి. ఇవాళ ఇస్తాము, నెక్స్ట్ ఇయర్ కంతా పిల్లలు ఊరుకుంటారు కదా, అలా ఇలా గిల్లుతుంటే అవి ఊడిపోతాయి. అలా అమ్మ మీకు కూడా ఒకటి చెప్తున్నా, బెంచెస్ మీద రాయడము, వాటిని ఇట్లా పెన్ను పెట్టి గుచ్చడము అట్లాంటివి చేయకండి. విరిగిపోతే మళ్ళీ కింద కూర్చోవాలి కదా. కనుక బెంచెస్ కూడా జాగ్రత్త కాపాడుకోండి. నెక్స్ట్ ఇయర్ నుంచి మాత్రం మంచి క్వాలిటీ ఉన్నాయి ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరూ చెప్పారు కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చిన పథకాలు, ఆ సంక్షేమ ఫలాలు ఇవన్నీ కూడా అందరు దాదాపు ప్రతి కుటుంబానికి కూడా మినిమం రెండన్నా అందుకుంటున్నారు. ఫ్రీ బస్సే కావచ్చు, ఉచిత కరెంటే కావచ్చు, బస్ అది గ్యాస్ సబ్సిడీ కావచ్చు. ముఖ్యంగా రైతులైతే రైతులకి ఈ సంవత్సరం పెట్టినంత సంక్షేమ పథకాలు కానీ, ఇచ్చిన సబ్సిడీలు కానీ, రైతు భరోసాలు కానీ ఇవన్నీ కూడా గత ప్రభుత్వం ఎప్పుడు ఇవ్వాల. పది సంవత్సరాలు చూసాం మనం. వాళ్ళు పై పైన చెప్పుకోవడమే రుణమాఫీ చేశామని. ఏం రుణమాఫీ చేశారు వాళ్ళు? మనమే దాదాపు నైంటీ పర్సెంట్ వాళ్ళకి రుణమాఫీ అయింది. కాకపోతే కొంచెం సాంకేతిక లోపాలతోటి కొద్దిగా అటు ఇటు అయిండొచ్చు. కానీ వాళ్ళు వచ్చిన వాళ్ళు చెప్పుకోవట్లేదు, రాని ఐదుగురు ఆరుగురు ఉంటారు, వాళ్ళు మాత్రం మాకు రాలా అంటున్నారు. కానీ నూటికి తొంభై మందికి పైన వచ్చినాయి, వాళ్ళు మాత్రం చెప్పట్లా. అట్లాగే సబ్సిడీ కింద అదే బోనస్ అయితే ఎకరాకి పది నుంచి పదిహేను వేల రూపాయలు వచ్చింది ఒక్కొక్కరికి, సన్నధాన్యం పండించిన వాళ్ళకి. అదే రైస్ తీసుకొచ్చి ఇప్పుడు మనకి సన్న సన్న బియ్యం ప్రతి ఒక్కరికి ఆరు కేజీలు ఇస్తున్నారు. బయట కొంటే మనకి యాభై నుంచి అరవై రూపాయలు కేజీ. మేము కూడా చాలా చోట్ల తింటూనే ఉన్నాం, చాలా బాగున్నాయి. ఆ రైస్ మాత్రం గతంలో లాగా మీరు వృధా చేయొద్దు, ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఒక కుటుంబానికి మనకి పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు బియ్యం గురించి మిగులుతుంది. కరెంటు గురించి ఒక దాదాపు ఎనిమిది వందల ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు మిగులుతుంది. బస్ ఎక్కితే లేడీస్కి అందరికీ ఫ్రీయే. ఇట్లా చూసుకుంటే ప్రతి ఒక్క సంక్షేమ పథకం అమలు అవుతా ఉంది. ఏది ఆపామని ఊరికే యూట్యూబ్ ఛానల్ తీసినా ఏ మీడియా చూసినా కాంగ్రెస్ ఏమిచ్చింది ఏమిచ్చింది అంటున్నారు. ఏమి ఇవ్వట్లేదు కాంగ్రెస్, అన్నీ ఇస్తున్నారు, మనం చెప్పుకోవట్లేదు అంతే. ఇవన్నీ రొటీన్ అనుకుంటున్నాం కానీ ఒక్క నెల ఆపేసి కరెంటు బిల్లు కట్టండి అంటే అప్పుడు తెలుస్తుంది, అవును కదా ఇన్ని రోజులు ఫ్రీ ఉంది కదా అని. అవునా కదా? మరి ఎందుకు చెప్పట్లా కరెంట్ వచ్చిందని ఎందుకు చెప్పట్లా మీరు? ఎవరన్నా అడిగితే అవును ఏమి ఇయ్యలేదని మీరు వంత పాడకూడదు. దయచేసి కరెంటు ఫ్రీ వస్తుంది, మహిళలకి బస్సు ప్రయాణం ఫ్రీయే. మొన్నటికి మొన్న చూసా ఒక ఆమె కల్లూరు నుంచి వెళ్ళి హైదరాబాద్ వెళ్ళి రోజు వెళ్ళి గోరింటాకు అమ్మి వస్తుంది ఫ్రీగా. రెండు వేల ఐదు వందలు మిగిలేది. ఎంత చూడండి ఆమె ఈ సీజన్ లో, ఆషాఢం సీజన్ లో ఆమె ఎంత సంపాదించింది, నెలకు అరవై వేలు. ఇట్లా ప్రతి ఒక్కరికి కూడా అన్ని చాలా మనము లోతుగా ఆలోచించట్లేదు. కానీ కాంగ్రెస్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి అయితే ఎంతో మేలు జరుగుతుంది. ఇళ్ళ విషయం చూడండి, కిష్టారంలోనే మనం ఎక్కువ ఇల్లు ఇచ్చాం. మరి పది సంవత్సరాల్లో ఎన్ని ఇల్లు ఇచ్చారు వాళ్ళు? ఏమన్నా ఇచ్చారు ఒకటన్నా? మరి మనం ఫస్ట్ సంవత్సరంలోనే ఇన్ని ఇచ్చాం, మళ్ళీ రెండో విడత, మూడో విడత, నాలుగో విడత కూడా ఉంది. ఏ కాకుండా సింగరేణి వాళ్ళు కూడా కట్టిస్తున్నారు. మరి ఇంతకంటే అభివృద్ధి ఎవరు చేస్తారండి? ఉద్యోగాలు వచ్చినాయి, ఉద్యోగాలు వచ్చినాయి కదా, చాలా మందికి వచ్చినాయి, అరవై వేల ఉద్యోగాలు వచ్చినాయి ఇప్పటికి. ఇట్లా ప్రతి ఒక్కటి చూస్తే అన్ని అన్ని విధాలుగా ముందడుగు వేస్తున్నా సరే మనలో చైతన్యం రావట్లేదు, ఇంకా ఏమో ఇవ్వట్లేదు అంటున్నాం. ఇవన్నీంతా ఇంకా ఒకటి రెండే రేషన్ కార్డులు కూడా వస్తున్నాయి కదా, దాదాపు అందరికి అప్లై చేసిన వాళ్ళందరికీ వస్తున్నాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా మనం ఇలా విని అలా వదిలేయడం కాదు, కాంగ్రెస్ వల్ల నిజంగా ఇన్ని వస్తున్నాయి కదా మరి అని మనం కూడా పక్కన వాళ్ళకి చెప్పగలగాలి. చెప్పి వాళ్ళని చైతన్యవంతులను చేస్తే ముఖ్యంగా చేసే వాళ్ళకి కొంచెం ఏం కావాలి, అభినందన కావాలి. బాగా చేస్తున్నారని ఒక అభినందన ఇస్తే ఇంకా చేయడానికి ఉత్సాహం వస్తుంది. ఏం చేశారు ఏం చేశారంటే నీరసం వస్తుంది. నీరసం వచ్చి నిజంగా కనుక మీరందరూ దయచేసి సహకరిస్తారని ఆశిస్తున్నా. ముఖ్యంగా ఈ సైలో బంకర్ విషయం అయితే అది ముందడుగులోనే ఉంది, ప్రోగ్రెస్ లో ఉంది. మీరేమో మేము పట్టించుకోవట్లేదు అనుకుంటున్నారు. భట్టి గారిని కలిసినా, సీఎం గారిని కలిసినా, ఎవరిని కలిసినా మేము ఫస్ట్ మొదలు పెట్టేది సైలో బంకర్ కిష్టారం అంబేద్కర్ నగర్ అని. అది కూడా ప్రాసెస్ లోనే ఉంది. ఆ దానికి ఎన్ని ఎకరాలు కావాలి, ఎంత ఖర్చు అవుతుంది అనేది ప్రాథమికంగా ఒక ఎస్టిమేషన్కి వచ్చారు. దానివల్ల ఎట్లా ఉంటది, ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లమ్స్ అవుతాయా, ఇదన్నీ కూలంకషంగా చర్చించి హై లెవెల్లో అవ్వాలి కనుక కొంచెం ఒక ఆరు నెలలు సంవత్సరం లేట్ అవ్వచ్చు, కానీ ఖచ్చితంగా అవుతాయి. ఎందుకంటే కాంగ్రెస్ అంటేనే చెప్పింది చెప్పినట్టే చేస్తారు. నాకు కూడా భట్టి గారు కూడా మాట ఇచ్చారు చేద్దామమ్మా అని. కాకపోతే అదంతా డీటెయిల్డ్ ప్రాజెక్టు, అది అంత ఆషామాషి కాదు.
వంద నుంచి నూట యాభై కోట్ల మధ్యలో ఉందన్నమాట అది షిఫ్ట్ చేసి అవన్నీ చేయాలంటే. కనుక దాన్ని కొంచెం చేస్తున్నారు, నెమ్మదిగా చేస్తున్నారు. ఆవేశపడి ఎవరైనా ఆవేశపడి ఆ, చిందులు దొక్కినంత మాత్రాన పని అవ్వదు. అయ్యే టైంలో అవుతుంది. చక్కగా నీట్గా చేసుకుంటూ పోవాలి ప్రొసీజర్ ప్రకారం. కనుక మీరందరూ దయచేసి ఈ విషయంలో సహకరిస్తారని మన మనవి చేసుకుంటూ, ఈ పిల్లలందరికీ ఆకలేస్తున్నట్టుంది, ఇంకా ముగిస్తాను. ఉమ్, చక్కగా భోంచేయండి అమ్మా, మంచిగా చదువుకోండి. అందరూ ఓపికగా ఉన్నందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you.